ఒకటవ ప్రశ్న, నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో ఏఐ ఇన్నోవేషన్ సిటీను ఏ సంస్థ అభివృద్ధి చేయనుంది? Answer Tata group. Key points. Tata group పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో స్థాపన జరిగింది. జస్మిత్ టాటా అనేవారు స్థాపించారు. A I Innovation City artificial intelligence startups and R and D hub. పదకొండు బిలియన్ల డాలర్ల ఇన్వెస్ట్మెంట్స్ అనేది భారత్లోనే అతిపెద్ద ఏఐ పెట్టుబడుల్లో ఒకటి. నవీ ముంబై ఎయిర్పోర్ట్ మహారాష్ట్రలోనే రెండవ అంతర్జాతీయ విమానాశ్రయం. టాటా గ్రూప్ అనేది పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. రెండవ ప్రశ్న, పరాక్రమ దివాస్ రెండు వేల ఇరవై ఆరు ఏ నాయకుడి జయంతిని గుర్తు చేస్తూ జరుపుకుంటున్నారు? ఆన్సర్ నేతాజీ సుభాష్ చంద్రబోస్. పరాక్రమ దివాస్ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై మూడున జరుపుకుంటారు. ఐఎన్ఏ స్థాపకుడు ఆజాద్ హింద్ ఫౌజీ. నినాదం "Give me blood, I will give I will give you freedom." రెండు వేల ఇరవై ఒకటి నుంచి అధికారికంగా పరాక్రమ దివాస్ని జరుపుకుంటున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి. మూడో ప్రశ్న, Chalice Ambrosia: Ram Janmabhoomi challenge and response పుస్తకాన్ని ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ ఉపరాష్ట్రపతి C P Radhakrishnan. Key points. Book theme Ram Janmabhoomi ఉద్యమం. Release venue New Delhi. Vice President, Rajya Sabha Chairman. Ram Janmabhoomi Ayodhya, U P. మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ని మీకు అందిస్తూ ఉంటాను. Thank you. నాలుగవ ప్రశ్న, భారత స్కిల్లింగ్ ఏకోసిస్టమ్ బలోపేతానికి ఏ అంతర్జాతీయ సంస్థతో ఎంఓయు కుదిరింది?
Answer World Economic Forum W E F. Key points: Ministry Skill Development and Entrepreneurship, W E F. Headquarters Davos and Switzerland. Focus areas: future skills, A I, industry four point zero. Skill India రెండు వేల పదిహేనో సంవత్సరంలో ప్రారంభమైంది. స్కిల్ ఇండియా అనేది రెండు వేల పదిహేనో సంవత్సరంలో ప్రారంభమైంది. ఐదో ప్రశ్న, కార్బన్ క్రెడిట్ ట్రేడింగ్ స్కీమ్ కింద ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏ లక్ష్యాలను ప్రకటించింది? ఆన్సర్ జీహెచ్జి ఉద్గారిత తీవ్ర లక్ష్యాలు, green house gas emission intensity targets. Key points: carbon credit ఒక టన్ను కార్బన్ డయాక్సైడ్ తగ్గింపు. Aim net zero by two zero seven zero. Trading scheme market based climate action. Ministry Power and Environment. Carbon credit అనేది ఒక టన్ను కార్బన్ డైఆక్సైడ్ తగ్గింపు అనమాట, నెట్ జీరో. ఆరో ప్రశ్న, ఎన్సిఆర్ ప్రాంతంలో తొలి బయోలాజికల్ పార్క్ ఏ జిల్లాలో అభివృద్ధి అవుతుంది? Answer Alwar, Rajasthan. Key points: eighty one wild life species, N C R National Capital Region, Rajasthan rich biodiversity, di desert plus forest, biological park, conservation and education. Eighty one wild life species. ఏడో ప్రశ్న, భారత మానవీయ సహాయంగా ఏ దేశానికి క్యాన్సర్ మందులు పంపింది? Answer Afghanistan, Kabul.
Key points. Aid quantity ఎంత పంపించింది అంటే ఏడు పాయింట్ ఐదు టన్నులు. India's policy neighbourhood first. India యొక్క పాలసీ ఏంటంటే నైబర్హుడ్ ఫస్ట్. హ్యుమానిటేరియన్ ఎయిడ్ ఏ విభాగంలో అంటే medicine, food, relief. Afghanistanian capital Kabul. Aid quantity ఎంత అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ టన్నులు మెడిసిన్స్ అన్నమాట. ఎనిమిదో ప్రశ్న, కేంద్ర ప్రభుత్వం ఏ సంస్థల ఉద్యోగులకు జీతం మరియు పెన్షన్ సవరణకు ఇటీవల ఆమోదం తెలిపింది, ఆమోదం ఇచ్చింది? Answer P S U general insurance companies, NABARD, R B I. ఈ మూడు కంపెనీలకు కూడా పెన్షన్ ఇచ్చిందనమాట. కీ పాయింట్స్. నాబార్డ్ అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించారు. Agriculture and rural credits. R B I అనేది పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో స్థాపించారు. Central Bank of India. Wage revision ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. P S U insurance, G I C, New India, Oriental etcetera. తొమ్మిదవ ప్రశ్న, ఇరవై ఐదవ భారత రంగ మహోత్సవాన్ని ఏ సంస్థ నిర్వహిస్తుంది? Answer National School of Drama, N S D. Key points. Duration ఇరవై ఏడు జనవరి నుంచి twenty February two thousand twenty six వరకు. భారత రంగ మహోత్సవం ఆసియాలోనే అతిపెద్ద థియేటర్ ఫెస్టివల్. ఎన్ఎస్డి అనేది న్యూఢిల్లీలో ఉంది. Founded in nineteen fifty nine founded in nineteen fifty nine. ఇక్కడ కీ పాయింట్స్ అని చెప్తున్నాం కదా, ఇది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో జీకే బిట్గా మీకు రావచ్చు. కాబట్టి ప్రతి పాయింట్ని, ప్రతి బిట్ని కూడా మీరు చాలా కేర్ కేర్ఫుల్గా చదవండి. పదవ ప్రశ్న, యూపీలో తొలి జీరో ఫ్రెష్ వేస్ట్ డంప్ సిటీగా ఏ నగరం మారింది? యూపీలో. ఆన్సర్ లక్నో.
Key points: zero fresh waste, కొత్త చెత్త ల్యాండ్ ఫిల్కు వెళ్ళదు, కొత్త చెత్త అనేది ల్యాండ్ ఫిల్కి వెళ్ళదు. త్రీ వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. దీని యొక్క లక్ష్యం ఏంటి? స్వచ్ఛ భారత్ మిషనే ప్రధాన లక్ష్యం. లక్నో యొక్క రాజధ లక్నో అనేది యూపీ యొక్క రాజధాని. Thank you thank you for watching my video. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్.